ఫిబ్రవరి 3వ తేదీ శనివారము. శ్రీ శుభకృత్నామ సంవత్సరం, పుష్యమాసం, హేమంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు అష్టమి. సూర్యోదయం ఉదయం 6:37, సూర్యాస్తమయం సాయంత్రం 5:55. తిథి బహుళ అష్టమి, పగలు 12:20 వరకు, తదుపరి నవమి. నక్షత్రం విశాఖ నక్షత్రం, తెల్లవారితే 3:08 వరకు, తదుపరి అనురాధ నక్షత్రం. యోగం గండ ఉదయం 9:16 వరకు, తదుపరి వృద్ధి. కరణం కౌలవ పగలు 12:20 వరకు, తదుపరి గరజి. శుభ సమయములు సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. వర్జము ఉదయం 7:49 నుండి 9:28 వరకు. అమృత గడియలు సాయంత్రం 5:52 నుండి 7:33 వరకు. ఫిబ్రవరి 3వ తేదీ శనివారము. ఈరోజు మంచి ముహూర్తాలు లేవు.